కాంగ్రెస్ పార్టీ లేకుంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చేది కాదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీకి అంకితభావంతో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ ఎందరో త్యాగధనులు తమ ప్రాణాలు పణంగా పెట్టి దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారన్నారు. బ్రిటిష్ వారికి తొత్తులుగా వ్యవహరించిన ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకులు ప్రస్తుతం దేశాన్ని పాలిస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ దేశంలో ఏ పార్టీ ఉద్భవించినా అది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందేనన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడారు. సీనియర్ నాయకులు రఫీ ఉల్లా బేగ్, కాకర్ల హరిబాబు, వెలగా రామకృష్ణ, సత్యనారాయణ, చింతాడ వెంకటేశ్వరరావు, బత్తిన చంద్రరావు, మోతా శారద, చామర్తి లీలావతి, డాక్టర్ వడయార్, అరిగెల అరుణకుమారి, బాలేపల్లి మురళి తదితరులకు ఘనంగా సన్మానం చేశారు.
ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఎవరైతే పార్టీని నమ్ముకుని చాలా కాలంగా పార్టీలో ఉండి పార్టీకి సేవలు చేస్తున్నారో వారికి సన్మానాలు చేసి వచ్చిన వారందరికీ కూడా స్వీట్స్ పంచిపెట్టి సంబరాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మహిళా నాయకురాలు ముగ్గురు ఉన్నారు ఇక్కడ, ముగ్గురు ఉన్నారు కదా.
పై విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు ఆత్మ విమర్శ చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈనాడు ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ పార్టీకి వెళ్ళలేనటువంటి అమూల్యమైనటువంటి సేవలు అందించినటువంటి శ్రీ రఫీవుల్లా బేగ్ గారికి సన్మానం ముందుగా.